నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రతి సంవత్సరం తెగుతున్న రాచూరుపల్లి కాలువ కట్ట ఎంతమంది ఎమ్మెల్యేలు మారినా సరిచేయని కాలువ పనులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం రాచూరుపల్లి గ్రామంలో గ్రామం సరిహద్దుల్లో స్కూల్ పక్క నుంచి వెళ్తున్న కాలువ దాదాపు ఎనిమిది సంవత్సరాల నుండి ఏ ప్రభుత్వం వచ్చినా ఈ కాలువ గురించి అధికారులకు చెబుతూనే ఉన్నాం. పెద్ద బ్రిడ్జి కట్టించామని మా గ్రామస్తులు అడుగుతూనే ఉన్నారు. దీనివల్ల పంట పొలాలు నష్టం వాటిల్లుతుంది. ఎవరు వచ్చినా చూసి వెళ్లిపోవడం తప్ప పరిష్కారం చూపడం లేదు. బ్రిడ్జి కూడా సరిగ్గా లేదు. చిన్న బ్రిడ్జి అయిపోవడం వల్ల నీరు వెళ్లడం లేదు. స్థానిక ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని సంబంధిత అధికారులు మరమ్మతులు చేయించి పంటలకు నష్టం జరగకుండా చేయాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు. Reporting by S R seven T V news reporter కారం నాగేంద్రబాబు.
అయ్ ఇదేంట తెగిద్దరు లాగిద్దారా? ఓ ఎక్కలుడు. అరే వీడియో చేస్తాను. నమస్కారం. ఆ మనూరు.